పార్లమెంటు బడ్జెట్ సమావేశాల సందర్భంగా జరిగిన అఖిలపక్ష భేటీలో లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి ప్రతిపక్షానికి ఇవ్వడం సహా నీట్ ప్రశ్నపత్రం లీక్పై చర్చ జరగాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. దీనిపై స్పందించిన పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సభ సజావుగా సాగేలా చూడటం అధికార ప్రతిపక్షాల ఉమ్మడి బాధ్యత అని తెలిపారు. నిబంధనల మేరకు ఏ అంశంపై అయినా చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రతిపక్ష పార్టీల నేతలు చేసిన సూచనలపై బీఏసీలో నిర్ణయం తీసుకోనున్నట్లు కేంద్ర మంత్రి రిజిజు అఖిలపక్ష సమావేశం తర్వాత తెలిపారు.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. రక్షణ శాఖ మంత్రి, లోక్సభలో బీజేపీ ఉపనేత రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన పార్లమెంటు ఎనెక్స్ భవనంలో ఈ భేటీ జరిగింది. 44 పార్టీలకు చెందిన 55 మంది నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. బీజేపీ తరపున ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ నేతలు గౌరవ్ గొగోయ్, జైరాం రమేష్, కె సురేష్, ఎంఐఎంకు చెందిన Asaduddin Owaisi, RJD MP Abhay Kushwaha, JDU నాయకుడు సంజయ్ ఝా, ఆప్ ఎంపీ సంజయ్ సింగ్, ఎస్పీ నాయకుడు రామ్ గోపాల్ యాదవ్, ఎల్జేపీకి చెందిన చిరాగ్ పాస్వాన్, ఎన్సీపీ ఎంపీ ప్రఫుల్ పటేల్ తదితరులు అఖిలపక్ష భేటీకి హాజరయ్యారు. గత పార్లమెంటు సమావేశాల సందర్భంగా ప్రధాని మోదీ ప్రసంగిస్తుండగా ప్రతిపక్షాలు ఆందోళన చేసిన విషయాన్ని ప్రస్తావించిన రాజ్నాథ్ సింగ్ ఈసారి అలాంటి పరిస్థితులు పునరావృతం కాకూడదని విపక్ష నేతలను కోరారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రతిపక్ష నేతలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా లోక్సభలో ఉపసభాపతి పదవి ప్రతిపక్షానికి కేటాయించాలని కోరిన కాంగ్రెస్ పార్టీ నీట్ యూజీ పేపర్ సహా ప్రశ్నాపత్రాల లీక్ అంశంపై చర్చ జరగాలని ప్రభుత్వాన్ని కోరింది. కన్వర్ యాత్ర సాగే మార్గంలో దుకాణాల బోర్డులపై యజమానుల పేర్లు రాయాలన్న ఉత్తరప్రదేశ్ సర్కారు వివాదాస్పద నిర్ణయాన్ని ఎస్పీ ఎంపీ రామ్గోపాల్ యాదవ్ అఖిలపక్ష భేటీలో ప్రస్తావించారు. అఖిలపక్ష సమావేశంలో అనేక అంశాలపై చర్చించినట్లు తెలిపిన పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు వివిధ పార్టీల నేతలు చేసిన సూచనలు, సలహాలను తగిన వేదికలపై ప్రభుత్వం చర్చించి నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు.
हमने डिटेल में सारा पॉलिटिकल पार्टी के फ्लोर लीडर से उनका मत को लिया, सुझाव को लिया कि हम मिलके बजट सेशन को अच्छी तरह से हम चलाएंगे। पार्लियामेंट को सुचारू रूप से चलाना ये सरकार में जो है उनका भी जिम्मेदारी है और विपक्ष में जो सदस्य है उनका भी जिम्मेदारी है। और सबका मेंबर्स का बहुत सारा विषय इन्होंने सजेशन किया है, हम उसका सेंस को समझते हुए राज्यसभा में आदरणीय चेयरमैन और लोकसभा में आदरणीय स्पीकर दोनों से चर्चा करके बिजनेस एडवाइजरी कमेटी के बैठक में हम इसको आगे कैसे ले जाना है चर्चा करेंगे।
ఈ నెల 22వ తేదీ నుంచి ఆగస్టు 12 వరకు పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగనుండగా ఈ నెల 23న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 సంవత్సరానికి పూర్తిస్థాయి బడ్జెట్ సమర్పించనున్నారు. పార్లమెంటు సమావేశాల మొదటి రోజే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేను సభ ముందుంచనున్నారు.
పార్లమెంటు కార్యకలాపాలు హుందావుగా, సజావుగా నిర్వహించుకునేందుకు సభ్యులు పాటించాల్సిన మార్గదర్శకాలపై రాజ్యసభ బులెటిన్ విడుదల చేసింది. సభాధ్యక్షుడి రూలింగ్స్ ను సభ్యులు ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ పార్లమెంటు లోపల లేదా వెలుపల విమర్శించరాదని పేర్కొంది. సభ లోపల వందే మాతరం, జైహింద్ వంటి నినాదాలు ఇవ్వరాదని, ప్లకార్డులు ప్రదర్శించరాదని స్పష్టం చేసింది. ఎగువ సభలోకి ప్రవేశించే సమయంతో పాటు సభ నుంచి నిష్క్రమించేటప్పుడు ప్రతి సభ్యుడు అధ్యక్ష స్థానానికి తలవంచి అభివాదం చేయాలంటూ సభ్యుల కోసం రూపొందించిన హ్యాండ్బుక్లోని నిబంధనలను మరోసారి గుర్తు చేసింది.